యూరియా కొరతతోని రైతులు ఇబ్బంది పడుతున్న ఏదైతే విధానం ఉందో అది కేవలం డిస్ట్రిబ్యూషన్లో ఉన్న యూరియాని డిస్ట్రిబ్యూషన్లో అవకతవకల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడుతుంది. సో దీనికి మాట్లాడే ముందు నేను ఒక కొన్ని ఫిగర్స్ ఇస్తాను మీకు. ఈ ఫిగర్స్ బట్టి మీరు వాస్తవంగా యూరియా కొరత ఏర్పడ్డదా లేకపోతే ఏర్పడేటట్టు చేసిండ్రా అది మీరు ఆలోచించుకోవాలి. మొత్తం యూరియా సప్లై అంతా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. మనకు మనకు కేటాయించిన quota eight point two two lakhs metric tons. ఇది ఖరీఫ్ సీజన్. సీఎం గారు రబీ సీజన్లో ఆల్రెడీ బఫర్ అంటే ఆల్రెడీ మిగిలి ఉన్న urea two point one lakh metric ton అని డిక్లేర్ చేసిండ్రు. సీఎం గారు డిక్లేర్ చేసిండ్రు. అది పార్లమెంట్లో కాంగ్రెస్ ఎంపీ గారు చామ కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు పార్లమెంట్లోనే, మా దగ్గర already rabi urea carry forward అవుతుంది, మా దగ్గర ఇంత ఎక్సెస్ యూరియా ఉందని two point one zero lakh metric tons. So ఇప్పుడు ఏదైతే మనకు eight point three lakh metric tons రిక్వైర్మెంట్లో buffer one point three lakh metric tons ఉంటుంది. అంటే మనకి స్టేట్కి actual requirement seven point two lakhs metric tons. Already central government supply చేసింది ఫైవ్ పాయింట్ త్రీ ల్యాక్స్ ఇప్పటి వరకు చేసిందని మన ప్రభుత్వమే ఒప్పుకున్నది. సో ఆల్రెడీ మన దగ్గర ఉన్న ఎక్సెస్ ఎంత? Two lakh metric tons. ఇప్పుడు ఉన్నది ఎంత? సెంట్రల్ గవర్నమెంట్ సప్లై చేసింది ఫైవ్ పాయింట్ త్రీ ల్యాక్స్. అంటే మనం టార్గెట్ రీచ్ అయ్యాం. రైతులకి ఏదైతే సప్లై చేయాలో ఆ టార్గెట్ మనం రీచ్ అయినాం. ఈ ఫిగర్స్ కరెక్ట్ తెలియక మన వాళ్ళు ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మీరు ఒకటి మీరు ఒకసారి ఆర్టీఐ యాక్ట్ కింద తీసుకుంటే అగ్రికల్చర్ మినిస్ట్రీ దగ్గర నుంచి ఈ మొత్తం ఫిగర్స్ వస్తాయి. సో మనకు ఇప్పుడు వాస్తవంగా రైతులను క్యూలో పెట్టి ఇబ్బంది పడే సిచ్యువేషన్ లేదు. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసిన ఒక కన్ఫ్యూజన్.
అయినా కూడా మనకు కేంద్ర ప్రభుత్వ కమిట్మెంట్ ప్రకారము ఎనిమిది పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఏదైతే ఇవ్వాల్సి ఉంది అని వీళ్ళు చెప్తున్నారో దాంట్లో ఇంకా మనము త్రీ ల్యాక్ మెట్రిక్ టన్స్, అంటే కేంద్ర ప్రభుత్వం ఇంకా త్రీ ల్యాక్ మెట్రిక్ టన్స్ ఇవ్వాలి. అది కూడా మా మిత్రుడు మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు మొన్న వారి ప్రతిపాదనను సానుకూలంగా మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు స్పందించారు. సో వారు వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నెలాఖరు లోపల టూ ల్యాక్స్ మెట్రిక్ టన్స్ మన రాష్ట్రానికి రాబోతుంది. మిగతా బ్యాలెన్స్ ఏదైతే మనం ఇవ్వాల్సి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందో అది కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపల వస్తుంది. దీని అంతటికీ కారణం ఓన్లీ వీరి యంత్రాంగం ఏదైతే ఉందో డిస్ట్రిబ్యూషన్ సరిగా చేయక రైతులను ఇబ్బంది పెడుతూ ఆ అపవాదాన్ని కేంద్ర ప్రభుత్వంపై తోయాలని చూసే ప్రయత్నం తప్ప ఇదేదో పొలిటికల్ గెయిన్ కోసం కానీ దీంట్లో ఎట్లాంటి కొరత లేదు. రావాల్సిన ఏదైతే యూరియా ఉందో ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు వచ్చేది ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనకి ఎక్సెస్ యూరియానే. అంటే మనకి ఇంతకుముందు క్యారీ ఫార్వర్డ్ అయిన two lakh metric tons plus ఈ సీజన్లో వచ్చే వన్ ల్యాక్ మెట్రిక్ టన్, మొత్తం త్రీ ల్యాక్స్ మెట్రిక్ టన్స్ ఇప్పుడు వస్తుంది. అంటే మనం డిస్ట్రిబ్యూషన్ చేయాల్సింది మన దగ్గర ఆల్రెడీ ఉంది. మనం అది చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఎరువులు ఇవ్వట్లేదు అని ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం బట్టగాల్చి కేంద్ర ప్రభుత్వం వేస్తుందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో ఈ పద్ధతిని మీరు మార్చుకోవాలి. మా మంత్రులు ఇద్దరు సానుకూలంగా స్పందించి త్వరలోనే మిగతా ఏదైతే కేంద్ర ప్రభుత్వం కమిట్మెంట్ ఉందో ఆ యూరియా కూడా త్వరలోనే మన రాష్ట్రానికి వస్తుంది. ఇంకో విషయం, అది మంత్రివర్యులు అన్నారో లేదో నాకు కొంచెం అది క్లారిటీ లేదు. మన దగ్గర రామగుండంలో almost fourteen lakhs metric tons neem coated urea produce అవుతుంది. దీంట్లో major stake holder Telangana government. ఇది మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నవంబర్ ట్వంటీ ట్వంటీలో జాతికి అంకితం చేశారు. ఈ ఎన్నో సంవత్సరాలుగా మూ మూతబడి ఉన్న కర్మాగారాన్ని రైతులకు యూరియా అందుబాటులో ఉండాలని మన కోసం చేసిన అదొక ప్రక్రియ. సో మనకు దాంట్లో వాటా కూడా రెగ్యులర్గా మనకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
మన దగ్గరలో ఉన్న ఎలక్షన్ మనం యూజ్ చేసుకోకుండా ఏదో ఒకటి పొలిటికల్గా గెయిన్ కావాలని కేంద్ర ప్రభుత్వం మీద బురద జల్లడం అన్నది అదొక మంచి పద్ధతి కాదని, ప్రభుత్వంలో కొరత లేదన్నప్పుడు ఈ యూరియా సంబంధించిన విషయం, యూరియా డిస్ట్రిబ్యూషన్ ఏదైతే యూరియా సప్లై ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం కిందకి వస్తుంది. సో ఆ కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ మీరు ట్వంటీ త్రీ వరకు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేయకుండా సడన్ గా ఈ ప్రాబ్లం ఇప్పుడు వచ్చిందంటే అది ఎవరి అసమర్థత? రాష్ట్ర ప్రభుత్వం అసమర్థతతోనే జరుగుతుంది. అది మాకు కేసీఆర్ గారైనా రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా మనకు మాకు ఈక్వల్ డిస్టెన్స్ ఎవరు. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క యంత్రాంగము ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేయకుండా రైతులను క్యూలలో నిలబెట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అంతేగాని దీ ఈ తద్వారా పొలిటికల్ గెయిన్, బీజేపీని బదనాం చేసి పొలిటికల్ గెయిన్ పొందడానికి వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. సో అంతేగాని మీకు already five point three lakhs metric tons వచ్చింది, మీరే ఇచ్చిన బ్రేక్ ఈవెన్ ఎంత మనకి seven point two lakhs metric tons డిస్ట్రిబ్యూషన్కి కావాలి. దేనికి? ఖరీఫ్ సీజన్కి. Already two lakh metric tons buffer ఉంది మన దగ్గర, రబీ సీజన్లో మిగిలింది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అంటే five point three plus two lakhs అంటే మనకు already seven point three lakhs మన దగ్గర ఉంది ఇప్పుడు. మరి నువ్వు ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూషన్ చేసింది only five lakh metric tons. సరే, మా లెక్కల ప్రకారం ఫైవ్ ల్యాక్ మెట్రిక్ టన్స్, అదే అగ్రికల్చర్ మినిస్టర్ గారి లెక్కల ప్రకారం సిక్స్ ల్యాక్ మెట్రిక్ టన్స్ చేసినాం. సరే, సిక్స్ ల్యాక్ మెట్రిక్ టన్స్, మిగతా one lakh one point three lakh metric tons ఏమైంది? దాని జవాబు కావాలి ఇప్పుడు మనకి. సో ఇకనైనా రైతులకు ఎంత వీలైతే అంత త్వరగా మన దగ్గర ఉన్న నిల్వ ఉన్న యూరియాను సప్లై చేసి మిగతా రావాల్సిన యూరియాను కూడా రైతుల రైతు మిత్రులకు, రైతన్నలకు వాళ్ళకి సప్లై చేసా చేస్తారని ఆశిస్తూ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాం.